కాలం వచ్చిందంటేనే హ్యాపీ హ్యాపీ అండి. ఎందుకంటే మందారాలకి, రోసెస్కి, చామంతులకి సీజన్ కదండి. ఈ సీజన్లో ఈ మందారాలు ఇలా పెద్ద సైజులో రావాలన్నా, అలాగే బ్రైట్గా పూయాలన్నా, వచ్చిన మొగ్గలు రాలిపోకుండా ఉండాలన్నా మనము ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి ఉంటుందండి. సో మనము తిని పడేసే వస్తువులతో చాలా రకాల ఫర్టిలైజర్స్ తయారు చేసి మన మొక్కలకి ఇవ్వచ్చండి. ఈ బనానా పీల్స్ అండి, మనము తిని పడేసే ఈ వస్తువులతో ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ తయారు చేయవచ్చండి. ఈ బనానా పీల్స్లో పొటాషియం చాలా రిచ్గా ఉంటుందండి. npk fertilizer ఇలా వాటర్లో మనము బనానా పీల్స్ని ఇలా వేసేసి బాగా ఇలా అదిమేసాం అనుకోండి, మంచిగా మనకి fertilizer అనేది తయారైపోతుంది. తర్వాత మన మొక్కలకి మొక్క సైజుని బట్టి కొంచెం కొంచెం ఇలా ఇస్తూ ఉన్నామనుకోండి, పొటాషియం అనేది మన మొక్కలకు అందుతుంది. సో మందారాలు పూయడం లేదండి, వచ్చిన మొగ్గలు కూడా రాలిపోతున్నాయి, అలాగే ఆకులన్నీ ఎల్లోయిష్గా అయిపోతున్నాయి అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ ఇలాంటి npk fertilizer ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్స్ అనేది పొందుతారు.